అనేది మేము చాలా మనసు మా నిబద్ధత అనుకుంటున్నాం. సో అందుకని ఎలా చేయాలనేది మీకు మీకు తెలియజేస్తాం. మనం అందరం పంచ ఇన్ఫర్మేషన్ షేరింగ్ చేసుకుంటాం ఖచ్చితంగా మీతోటి.
సార్, ఈ పంచాయతీరాజ్ సంబంధించి రోడ్స్, బిల్డింగ్, బ్రిడ్జెస్ డ్యామేజ్ అయ్యాయి కదా, వాటి పర్మనెంట్ రెస్టోరేషన్ కోసం కానీ టెంపరరీ రెస్టోరేషన్ కోసం ఏమైనా ఎస్టిమేషన్స్ ఏమైనా
అంటే మనం నైంటీ టూ క్రోర్స్ చేసాం sir, ninety four plus ninety six.
temporary?
అంటే ముందు ఇమీడియట్ చర్యలకేమో రెండున్నర కోట్లు పంచాయతీల వరకు, ఇది నేను పంచాయతీ వరకు బడ్జెట్ చెప్తున్నాను. పర్మనెంట్ ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక బడ్జెట్ చెప్పాను ముప్పై రెండు కోట్లు, అది దీంట్లో ఇప్పుడు చెప్పిన దాంట్లో తొంభై రెండు కోట్లు తొంభై నాలుగు కోట్లు లేదు. అలా కొన్ని ఏమో శాంక్షన్ చేస్తున్నాయి. Sir, you can say that, you can answer for that.
ఇప్పుడు పంచాయతీరాజ్ రోడ్స్ గురించి మాత్రమే ఎస్టిమేట్ చేయడం జరిగింది. దానిలో నంబర్స్ ఉన్నాయి, కానీ మీరు కాస్ట్ అడిగారు కాబట్టి వాళ్ళ అన్ని దానికి టెంపరీగా రిపేర్ చేసే కోసము దాదాపు two point one five crores కావాలి. అది దాని తర్వాత పర్మనెంట్ రిపేర్ చేసే కోసము నైంటీ ఫోర్ క్రోర్స్ కావాలి. రెండు కలిపి ninety six point odd crores rupees కావాలి. మనము ఇప్పటిదాకా మనకు వచ్చిన రిపోర్ట్స్ అండ్ ఎస్టిమేట్స్ మేరకు టెంపరీగా మనము రెస్టోర్ చేసే కోసం కావాల్సిన two point one five crores డబ్బు రిలీజ్ కోసం వెయిట్ కాకుండా ఎక్కడైనా సాధ్యం ఉందో, depending upon the water level, water level ఎక్కడైనా పర్మిట్ చేస్తూ ఉందో అటువంటి చోట ఆల్రెడీ రెస్టోరేషన్ వర్క్ నడుస్తూ ఉంది. So out of forty forty five works దాదాపు ఎలెవెన్ వర్క్స్ కంప్లీట్ అయింది, టెంపరీగా రెస్టోర్ చేశాము. మిగిలిపోయిన థర్టీ వన్ వర్క్స్ కూడా పని అవుతూ ఉంది. ఒక ఫ్యూ ప్లేసెస్లో where water level still does not permit any kind of restoration, అది ఈరోజు రేపు మళ్ళీ స్టార్ట్ చేసుకొని ఖచ్చితంగా all these forty forty one works which have been road works which have got either breached or culverts breach అయింది, అటువంటి వర్క్స్ మాత్రమే టెంపరీగా నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఫోర్ డేస్లో వారం లోపల we will complete the work of restoration temporary and make the motorable.
ఇప్పుడు చేస్తాం కదండి. ఇప్పుడు మీకు బ్లీచింగ్ పౌడర్ ఇప్పుడు ఇబ్బంది లేదు కదా. అంటే డబ్బులు అంటే దోచేసే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కానీ డబ్బుని ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కదా. అందుకని ఇబ్బంది ఉంది కానీ but at least we are grateful to central government. అంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో స్టేట్ మనకి కేంద్ర ప్రభుత్వం ఒక చిన్న ఒక అభయహస్తం, మామూలు అభయహస్తం అండగా నిలబడిపోయారు. So we are grateful to N D A government under the leadership of Modiji. I'm, I'm grateful for uh, standing by us.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో ముఖ్యమంత్రి రీసెంట్గా రిక్వెస్ట్.
చేస్తున్నారు అందరూ ముందుకు వచ్చి ఉన్నారు. సో ఇండస్ట్రీ పర్టికులర్గా.
సి ఒకటి సి ఒకటి I tell you what, see film film ఇండస్ట్రీది ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులే మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఒక హీరో దగ్గర ఉన్న డబ్బుల కంటే కూడా వాళ్ళ ఒక ఫ్యాక్టరీ తీసుకున్నాం ఫస్ట్ ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ, దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే.